Welcome to Dharani T V. ఈ రోజు న్యూస్ అప్డేట్స్ ఏంటో చూద్దాం.
మా కులం విశ్వబ్రాహ్మణ కులం. ఓన్లీ మీరు ఎగ్జాంపుల్ ఇప్పుడు పద్మశాలి ఉంది అనుకుందాం. ఈ పద్మశాలిలో ఎంతమంది ఉన్నారు? ఏ పద్మశాలి పద్మశాలిలో శాలి కులం, శాలి వృత్తి ఉన్నది, శాలివాన వృత్తి ఉన్నది, పట్టుశాలి వృత్తి ఉన్నది, సేనాపతి వృత్తి ఉన్నది, తోటశాలి వృత్తులు ఉన్నాయి. ఇవన్నీ కూడా వాళ్ళ వృత్తులు. కానీ వాళ్ళ కులం మాత్రం పద్మశాలి. అవునా కదా?
సరే, ఇప్పుడు ఇప్పుడు ఏది రాయమంటావు?
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ రెడ్డిలో మున్నూరు కాపు ఉన్నది, ఏమేమో కాపులు ఉన్నాయి. మరి రెడ్డి కులం తీసేసుకుంటారు వాళ్ళు?
ఆ, ఆ, కులం కులం కోడ్ ఇది.
కులం కూడా ఉండాలి కదా. మరి రెడ్డి కులం తీసేసిన అనుకుందాం, మరి వృత్తులు వాళ్ళు ఎందుకు రాసుకోలేదు? రెడ్డి ఎందుకు రాసుకుంటారు? మళ్ళీ రెడ్డి అని ఇక్కడ పెట్టారు వాళ్ళు. రేవంత్ రెడ్డి ఉంది అనుకుందాం, రెడ్డి తీసేస్తే ఎట్లుంటుంది?
అన్నా అన్న నమస్తే అన్న, ఎక్కడ అన్నా?
ఇంకో ఆప్షన్ చెప్తాను నేను మీకు.
ఎ- ఎంతసేపు అయింది? ఇక్కడే ఉన్నావు అప్పటి నుండి? అయ్యో, ఒక్క ఫోన్ చేయద్దా అన్న? ఆహాహా, అచ్చా అచ్చా, పన్నెండు వరకు వెళ్ళిందా? సరే అన్న, సరే. ఇవాళ ఇవాళ అయితే అన్నావు కదా. సరే సరే అదే ఒక ఫోన్ చేద్దా అన్న మరి ఒకసారి? అయిపోయిందా అన్న? అయిపోయిందా? సరే సరే, కలుస్తా అన్న. ఓకే.
ఇప్పుడు బ్రాహ్మణ ఉంది ఎగ్జాంపుల్ అనుకుందాం, బ్రాహ్మణ కులం ఉన్నది, వాళ్ళ వృత్తి ఏంటిది? పూజారి వృత్తి చేసుకుంటారు.
అవును,
మరి పూజారి వృత్తి అని చెప్పేసి కులంలో మార్చిరారు మార్చలేదు కదా.
మార్చు. సరే, ఇప్పుడు ఇది ఏం చేయమంటావు?
మీరే చెప్పండి, మా కులం ఎక్కడ ఉంది చెప్పండి.
ఇదే ఇప్పుడు లే ఉన్నదైతే గీదే అన్న.
లేదంటే మేము ఏం చేయాలి? మేము మా కులాన్ని రెడ్డి కులంలో రెడ్డి తీసేస్తే ఎట్లుంటుంది?
సరే, ఇప్పుడు ఏది రాయమంటావు? ట్రిపుల్ నైన్ వేయమంటావా?
రెడ్డి కులంలోకి వెళ్ళి రెడ్డి తీసేస్తే ఎలా ఉంటుంది? సింపుల్.
సరే, ఇప్పుడు మీరు మీరు చేసిన కులం లేదు, కులం లేదు అన్నారు కదా.
మాది విశ్వబ్రా ఇప్పుడు నేను ఒకటే ఇప్పుడు ఒకటే విషయం, పద్మశాలి ఉంది, పద్మశాలి తీసేయాలి ఫస్ట్.
ఉమ్.
రెడ్డి ఉంది, రెడ్డి తీసేయాలి. వాళ్ళ వృత్తులను పెట్టండి. మరి ఇక్కడ వాళ్ళ వృత్తులకు మాదే మా మాకు ఏదైతే ఆప్షన్ ఉందో వాళ్ళ వృత్తులకు కూడా ఆప్షన్ ఇచ్చేసేయమని చెప్పేసి మేము దీన్ని కంప్లీట్ అవాయిడ్ చేస్తున్నాం కంప్లీట్గా.
ఆ, అచ్చా.
ఈ సర్వేలా మా విశ్వబ్రాహ్మణ తీసేటట్టు మేము ఎలా పోతాం, ఓకేనా?
సరే, మాట్లాడతాను, ఒకవేళ మాట్లాడతలే సార్తో ఒకసారి.
మాట్లాడండి సార్. ఇక్కడ ఎవ్వరు కూడా ఇవ్వకండి. ఇక్కడ కులగణనలో భాగంగా మా కేశనపల్లి గ్రామ కార్యదర్శి మా ఇంటికి రావడం జరిగింది. ఆయన సర్వే చేస్తున్న సమయంలో, సార్ మీరు ఏం చేస్తారు, మీ కులం గురించి వివరంగా అడిగినప్పుడు ఫస్ట్ మా కులం ఏంది అడిగితే ఆయన ఈ కులం గురించి ఆయన ఎంక్వైరీ చేస్తే ఆయన కులం లేదని చెప్పేసి ఓన్లీ వడ్రంగి కంసాలి కంటే ఈ నంబర్లు ఇచ్చని చెప్పిండు. మా కులాలు అవి కాదు, మా వృత్తులు అని చెప్పినాను. మా కులం విశ్వబ్రాహ్మణ కులము, విశ్వబ్రాహ్మణ కులం ఎక్కడ ఉందో చూపించండి అడిగినాం. అంటే విశ్వబ్రాహ్మణ కులం లేదు సార్, ఎవరి వాళ్ళకి కమ్మరి, వడ్రంగి వాళ్ళ వడ్రంగి, కమ్మరి వాళ్ళ కమ్మరి, కంసాలి కంసాలి, కాశీ అట్లా డివైడ్ చేయడం జరిగిందంటే అవి వృత్తులబ్బా, అవి వృత్తులు వృత్తులు కులాలు ఎట్లా డివైడ్ చేస్తామని చెప్పేసి అర్థం ఇక అడిగిన దానికి సమాధానం సరిగా ఇవ్వకపోవడంలో అది కొంచెం సందిగ్ధపడ్డాడు. దానికి ఎగ్జాంపుల్ అని చెప్పిన, ఫర్ ఎగ్జాంపుల్ పద్మశాలి వృత్తి ఉంది. ఆ పద్మశాలిలో నాలుగు రకాల వృత్తులు ఉన్నాయి, నాలుగు రకాల వృత్తులు ఉన్నాయి.
సాంచెలు
ఆ వృత్తులను కులాలుగా మార్చింది, ఓన్లీ పద్మశాలి పెట్టడం జరిగింది. అదేవిధంగా ఇది మన నాయి బ్రాహ్మణులకు కూడా మూడు నాలుగు వృత్తులు ఉన్నాయి. వాళ్ళ నాయి బ్రాహ్మణులని చిత్రీకరించడం జరిగింది. అదేవిధంగా పూజారులు కూడా రెండు మూడు ఉన్నాయి. వాళ్ళ పూజా వృత్తులు కాబట్టి, బ్రాహ్మణుల పూజా వృత్తులు ఉంటాయి కాబట్టి ఓన్లీ ఆ పూజా వృత్తులు చిత్రీకరించారు. ఓన్లీ వాళ్ళ బ్రాహ్మణ కులం పట్టేసారు. కాబట్టి మా యొక్క వృత్తులను కూడా మా కులం విశ్వబ్రాహ్మణ కులం పెట్టకుండా మా వృత్తులను కులంగా మార్చిరు. అది మమ్మల్ని ఐదుగా డివైడ్ చేసిర్రు. ఈ విశ్వబ్రాహ్మణ దాంట్లో మాకు బ్రాహ్మణత్వం రేపు సామాజికంగా కానీ ఇంకే రకంగా కానీ మనకు ఆర్థిక విషయానికి వస్తే కానీ మాకు జాబ్ విష విషయానికి వస్తే ఈ గుళ్ళల్లో పూజారి వ్యవస్థకు వస్తే మా విశ్వబ్రాహ్మణ వ్యవస్థకు ఎక్కడ అవకాశాలు ఉంటాయి? అసలు బ్రాహ్మణ వ్యవస్థ మా విశ్వబ్రాహ్మణ పదమే తీసిపడేసింది అని చెప్పి అని అడగడం జరిగితే ఆయన ఏం సమాధానం చెప్పలేక వెళ్ళిపోవడం జరిగింది. ఇంకా ఒక ముఖ్యమైన ఉద్దేశం ఏంటంటే విశ్వకర్మ అన్న విశ్వకర్మ అంటే ఏంటిది? విశ్వకర్మ అంటే ఐదు వృత్తులు, ఐదు వృత్తులను కలిపి విశ్వకర్మ అంటాం, విశ్వకర్మ భావ అని అంటాం. ఈ విశ్వకర్మ నుంచి పుట్టిన ఉపకులాలతోటే విశ్వకర్మ, విశ్వకర్మ లేనిదే విశ్వం లేదురా అనే సామెత వచ్చింది. అంటే ఈ ప్రధానమైన వృత్తి ఏంటిది? విశ్వకర్మ అంటే ఐదు. ఈ ఐదు వృత్తులతోటి మిగిలిన అన్ని అన్ని కులాల అన్ని వృత్తులు ఏర్పడ్డాయి. ఫర్ ఎగ్జాంపుల్ ఒక వడ్రంగితోటి ఒక పద్మా పద్మశాల ఏర్పడ్డాడు. వడ్రంగి సాంచ తయారు చేస్తే పద్మశాల ఏర్పడ్డాడు. అదే కమ్మరివాడు గడ్డపార గను తయారు చేస్తే ఒంటరి కులం ఏర్పడ్డది.
కులం ఏర్పడు.
అట్లనే ఒక సాకలి వానికి ఒక కర్ర సాము తయారు చేసి ఒక కర్ర తయారు చేస్తే సాకలి కులం ఏర్పడ్డది. అట్లనే మంగళవానికి కత్తె తయారు చేస్తేనే ఒక మంగలి కులం ఏర్పడ్డది.
మంగళవానికి
ఈ రకంగా కుమ్మరి వానికి ఒక చక్రం సార తయారు చేస్తేనే ఒక కుమ్మరి కులం ఏర్పడ్డది.
సార చక్రం
ఈ రకంగా ఈ ఐదు వృత్తుల నుంచి ఐదు రకాల ఐదు రకాలుగా వృత్తులతోటి ఏర్పడ్డ ఉప కులాలతోటే విశ్వకర్మ ఏర్పడ్డది. విశ్వకర్మ అంటే వృత్తులు. అవి ఎన్ని వృత్తులను ఉండొచ్చు, దాన్ని కూడా విశ్వకర్మ కిందకి డైవర్ట్ అంటే విశ్వకర్మ అనేది విశ్వం లేదురా అంటే ఇవన్నీ వృత్తులు కలిసినప్పుడే విశ్వం ఏర్పడుతుంది. కాబట్టి ఈ విశ్వకర్మనే అది ఒక వృత్తులు కాబట్టి వృత్తులు కులంగా మార్చొద్దని చెప్పేసి మేము అంటా ఉన్నాం. అలా ఫర్ ఎగ్జాంపుల్ నాయి బ్రాహ్మణులు ఉందనుకున్నాం, వాళ్ళ వృత్తులు వేరే ఉంటాయి, కానీ నాయి బ్రాహ్మణ పేరు పెట్టారు. కానీ మా మేము మేము విశ్వబ్రాహ్మణులు, మా కులమే లేదు ఇక్కడ, మా కులమే లేదు. మేము ఇప్పుడు చిన్నప్పటి నుంచి ఎవరు మీ ఏ కులస్తులు అని చెప్పుకుంటే మేము విశ్వబ్రాహ్మణులు చెప్పుకున్నాం కానీ చెప్పుకున్నాం తప్ప ఇవాళ ఆ కులమే లేకుండా పోయింది. ఇప్పుడు రెడ్డి కులం ఉంది అనుకుందాం, ఆ రెడ్డి కులం లేకపోతే మరి వాళ్ళ వృత్తులకు కులం ఎందుకు మార్చారు? రెడ్డి కులం లేక రెడ్డి తీసేస్తే ఎట్లుంటుంది?
రెడ్డిలా రెడ్డిలో ఐదు ఉంటాయి అలా కూడా కులాలు.
పద్మశాలకి పద్మశాల తీసేస్తే ఎట్లుంటుంది?
గోని కాపు
నాయి బ్రాహ్మణులకి నాయి బ్రాహ్మణ తీసేస్తే ఎట్లుంటుంది? అది వాళ్ళ పేరు వాళ్ళ వృత్తులను కులాలుగా పెట్టుకోమని చెప్పండి, మేము కూడా పెట్టుకుంటాం. మళ్ళీ వాళ్ళు ఏవైతే వాళ్ళ కులాలుగా పెట్టుకున్నారో రెడ్డి కులమే కానీ పద్మశాలి కానీ బ్రాహ్మణే కానీ ఈవెన్ నాయి బ్రాహ్మణ కానీ ఇంకెన్ని రకాల కులాలు ఉన్నాయో వాళ్ళ కులాలు తీసేసి వృత్తులుగా పరిగణించండి, వాళ్ళని కూడా వృత్తులుగా పరిగణించండి, మేము కూడా అట్లే ఉంటాం. మా కులాన్ని తీసేసి ఇలా మేము వృత్తులను పని చేసుకుంటున్నాం, మా మా వృత్తులను పని చేస్తే ఫర్ ఎగ్జాంపుల్ మా మా వడ్రంగి ఉన్నాం, వడ్రంగి మేము వడ్ల పని చెయ్య, ఇంకా వేరే వాడు వచ్చి వేరే పని చేస్తాడు, వాడిని కూడా వానికి అదే వృత్తి పెట్టుకుంటాం. అది ఇవాళ అందరూ వృత్తులు అన్ని రకాల కులాల వృత్తులు చేసుకుంటున్నారు. వృత్తి పనులు వృత్తులు వృత్తులు అన్ని కులాలు కలిసి చేసుకుంటున్నారు.
విశ్వకర్మ చేస్తేనే జనాలు బతికారు, నాగలు దున్నిర్రు అట్లా.
మరి అలాంటప్పుడు వాళ్ళు కూడా ఏ కులానికి కిందకి వస్తున్నారు? ఏ వృత్తి కిందకి వస్తున్నారు?
విశ్వబ్రహ్మ లేకపోతే రెడ్డిస్ ఉండరు, ఎవరు ఉండరు. మేము కర్మ మూలాన్ని పెట్టుకొని
కాబట్టి మా కులం విశ్వబ్రాహ్మణ కులం ప్రతి ఒక్కరు దీన్ని ప్రశ్నించాలని చెప్పేసి నేను కోరుకున్నాను. జై విశ్వకర్మ.
జై విశ్వకర్మ. మొత్తం పంపేసాయి.
మంచి.
ఇప్పటి వరకున్న న్యూస్ అప్డేట్స్. మరిన్ని న్యూస్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి మీ ధరణి టీవీ.